meenarasi వారికి వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో కాస్తంత నిలకడైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. కొన్ని సుదీర్ఘకాల ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకొని మీరు తీసుకునే నిర్ణయాలు, చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. కొంతమంది బంధువుల ద్వారా వినకూడనటువంటి మాటలు విని చాలా మనసు గాయపరుచుకుంటారు. వాళ్లతో ప్రత్యక్ష వైరం కన్నా పరోక్షంగా దూరం జరిగిపోవటం మిన్న అన్న ఆలోచనలు ఏర్పడతాయి. కోర్టు తగాదాది వ్యవహారాలు, వివాదాలు పరిష్కార దిశకు చేరుకుంటాయి. నూతన గ్యాడ్జెట్స్ ని, ఎలక్ట్రానిక్ పరికరాలను కొనుగోలు చేయవలసిన అవసరము, పరిస్థితులు ఏర్పడతాయి. ఈ వారం స్త్రీలకు వ్యాపార రీత్యా అనుకూలమైన మార్పులు కలిగి ఉంటాయి. వ్యక్తిగత అభివృద్ధి రీత్యా తీసుకునే నిర్ణయాలు, చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. ఉన్నటువంటి ప్రస్తుత పోటీ పరీక్షలు కావచ్చు, లేదా పోటీ ప్రపంచం కావచ్చు, మనం నిలదొక్కుకోవాలంటే ఎప్పటికప్పుడు మన దగ్గర కొత్త విద్యలు ఉండాలి. తద్వారానే మనకు మంచి అవకాశాలు ఉంటాయి, మనకి భవిష్యత్తు ఉంటుంది అన్న ఆలోచన కలిగి ఉంటారు. ప్రస్తుత ఉద్యోగ ప్రయత్నాల కన్నా చదువు నిమిత్తం ప్రయత్నాలు చేయాలన్న విధంగా ఆలోచనలు మారిపోవచ్చు. దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. దైవాధ్యాత్మిక సంబంధమైన అంశాల రీత్యా మంచి అవగాహన, పట్టుని సాధించగలుగుతారు. ఈ వారం meenarasi వారికి కలిసొచ్చే రంగు లేత గులాబీ రంగు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య ఐదు. ప్రతిరోజు లక్ష్మీదేవి స్తోత్రాన్ని పఠించండి. ఈ మాసంలో లక్ష్మీ కుబేర హోమాన్ని జరిపించండి. ఆర్థిక అభివృద్ధిని సాధించగలుగుతారు.